ప్రియులారా, మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాము. గడిచిన ఇరవై నాలుగవ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడు మనకి కృపాక్షేమముతో నింపి మరి రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టడం జరుగుతుంది కనుక మనము అలాగే పాతవి గతించిన నూతనకి కొత్తవైనట్లుగా మనం పాత రోత బ్రతుకుని విడిచిపెట్టి ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కనుక మనము నూతన సృష్టిగా మార్చబడి ఆత్మీయతలను బలపడుతూ అనేక ఆత్మను రక్షించుకొనుచు మన ఆత్మీయంగా బలపడాలి కనుక నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి మీకు తెలియజేస్తూ ఈ రోజులు మరి నూతన సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి అందరూ తప్పక మందిరానికి వెళ్ళి ప్రభుని మొదటగా ఆరాధించండి. ప్రభుతో ఈ సంవత్సరంను ప్రారంభిద్దాం. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఈ సంవత్సరం ఉన్నత స్థితికి తీసుకెళ్ళి అనేక ఆత్మరక్షకులై రక్షిస్తూ మనం ఆత్మ సంపాదకులమై ఆత్మీయతలో బలపడుతూ అనేక మందికి దీవెనకరంగా మారాలని ఆశిస్తూ మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.